రాజు, ఈ చెట్లు నిజమేనే? ఒకసారి ట్రై చేసి చూడు.
నిజమేనా ఇది?
ఇదేంది ఇది?
ప్లాస్టిక్ కాదు,
ఇదేంది?
క్యాలీఫ్లవర్ లెక్క ఉన్నది.
ఇదేం చెట్టు ఇది? ఇది మనకు తెలిసింది, ఇది మందార చెట్టు.
ఇది మన మందార చెట్టు.
మిర్చి చూడు, మిర్చి.
మిర్చి కొడుతున్నది.
ఒకసారి ఇక్కడ నిలబడు, ఇట్లా కలర్ఫుల్.
పుదీనా చెట్టు. పుదీనా.
పుదీనా,
పుదీనానే. బంతి పూల చెట్టు, బంతి పూలు.
బంతి పూలు
మంచిగా ఉంది ఇది.
అలా అందంగా ఉన్నాయా? మార్కెట్
చెట్టు.
ఎందుకు పెట్టిరంటే కొనుక్కోనికి. ఇవేందుకు ఇవి?
నేను దొంగ. రేట్ అయితే మంచిగా లేదు.
అవు కదే, మన బతుకమ్మ చెట్ట. రాజు, నీకు ఇలా ఏది ఇష్టం చెప్పు, ఏది తింటే బాగుండు?
ఇది మంచిగా
నీకు నచ్చింది ఏంటిది?
దీన్ని ఏమంటారు మీరు?
అడుగు చూడు.
బాక్లావా. ఇది కూడా మస్తుంది.
తింటావా?
ఇది ఫ్లవర్.
తిందామా? తింటాడే.
తీసుకున్నాను.
ఇక్కడ ఎన్ని రకాల చూడు, మన ఇంటికాడ రొట్టెలు విట్టెలు ఏమైనా కావాలంటే తీసుకో,
మంచిగా ఉంటాయి కదా ఇది.
చాలా బాగుంటాయి. వీటిలో కబూస్ అంటారు మన.
పబుల్స్.
మీ ఆశ్రమం కొత్త వచ్చిన పొరాలకు తెలియదు. ఏంటంటే పైసలు బాగా ఖర్చు కాకుండా కడుపు నిండిపోతుంది దీంతో కూరలు చేసుకుని తింటే.
ఉంటుందా మరి? కడుపు వస్తుందా?
ఏలే రొట్టె లెక్కనే సేమ్ రొట్టెలు అవి చూడు రొట్టెలు.
మన గోధుమ రొట్టెలు లెక్కన ఉన్నాయి కదా.
కాకపోతే స్పేర్ ఎక్కువ రోజులు పెడతారు అన్నట్టు రెడీ చేసి, అంటే మనం హెల్తీగానే ఉంటుంది అది.
గోధుమ రొట్టెలు లెక్క.
ఇవన్నీ అవే. పెద్ద పరోటా కావాలంటే ఈడు ఉంది పెద్ద పరోటా కావాలా? అది ఒక్కటి తిన్నావు అనుకో 2 రోజులు కూడా లేవు.
అంతే బాబు, మైదా కడుపు నొస్తుంది.
ఇక ఇవన్నీ కావాలా నీకు? బేకరీ ఐటమ్స్ ఎన్ని ఉన్నాయి బేకరీ ఐటమ్స్.
చిన్నప్పుడు తింటున్నాం.
బర్త్డే కేకులు కానీ ఏమైనా కావాలంటే తీసుకోపోవచ్చు. బిస్కెట్లు తీసుకోపోవచ్చు, చాలా తినొచ్చు. ఇది చూడు రేటు చూడు ఎంత ఉన్నాయి బిస్కెట్లు. ఒక దినారు 950 ఫిల్స్.
దగ్గర దగ్గర 300.
సారీ, ఒక దినారు 195 ఫిల్స్. ఇవన్నీ మనం చిన్నప్పుడే తినొచ్చినామంటావు.
ఇది మైదానే కదా?
ఏ అది ఫ్లేవర్ ఉంటుంది దానికి, మనకు తెలియదు అది దేంతో. కొన్ని రకాలు ఉంటాయి ఇక్కడ, మన ఇంటికాడ లెక్క కాదు, ఒకటే రకం కాదు ఇక్కడ. ఇక దీన్ని కడి చేసుకొని కూడా తినొచ్చు. ఇది ఎక్కువ రోజులు, సంవత్సరం కూడా ఉంటుంది. చూడు రేట్లో ఎక్స్పెన్సివ్ని బట్టి అది దేంతో రెడీ అయింది అనేది దాంట్లో ఉంటాయి అన్ని మెన్షన్ చేసి.
డోనట్స్.
డోనట్స్ కావాలనా?
డోనట్స్ ఎందుకు ఇప్పుడు?
తింటావా? మన ఇంటికాడ ఒక్క కేక్ చూసినావా, మస్తుంది కదా.
బాగా కాదు. ఏం ఫ్రూట్? స్ట్రాబెర్రీ కాదు.
ఫ్రూట్ అది అది అని దానికి డిజైన్ చూసిన ఎంత అందంగా ఉందో. మన ఇంటికాడలో ఉంటేనా మా చిన్న ఉంటే మంచిగా కావచ్చు ఇవన్నీ కేకులు ఇవన్నీ అని కదా. బర్త్డే రాజు హ్యాపీ బర్త్డే అని రాసి రావు. అన్నీ కర్రీస్ తింటావా ఏమన్నా రాజు?
ఏ దొడ్డు పువ్వనా? దొడ్డు పువ్వ తిందామా?
దొడ్డు తింటావా?
ఆ?
మటన్ అన్నీ ఉంటాయి. బిర్యానీ బిర్యానీ భలే ఫ్రెష్ ఉందా? అరే ఇదేంది ఇది రైస్ వెరైటీ సేమియా అన్ని మిక్స్ చేసి స్వీటా ఇది? మా జీవితం బిర్యానీ ఎంత ఉంది చూడారా. హైదరాబాద్ బిర్యానీ 2 దినార్లు ఉంది. ఎన్ని రకాల ఉన్నాయి. ఇదేంది ఫుల్ మీలా రాజ్? ఫుల్ మీల్ చూడు ఎట్లుందో. Wow, what a biryani deal. 1 KD 190 9 fils
మనమే రూమ్ లో చేసుకోవచ్చు బట్.
అంతే అంటావా? గులాబ్ జామ్, గులాబ్ జామ్ తింటావా? 200 ఫిల్స్ ఉంది.
ఏ 200 పిలిచి బాగానే ఒకటి.
తక్కువ వర్త్లో కూడా ఉన్నాయి ఇక్కడ. Worth Varma worth 60 fils.
60 పిలుచా?
60 fils.
బోండానే.
ఇక మన ఇంటికాడ వడలు.
ఇది మైసూర్ బోండానా? ఇది మైసూర్ బోండా.
స్వీట్ స్వీట్ భయో.
సమోసా.
చికెన్ టిక్కా ఇవన్నీ ఉన్నాయి.
చికెన్.
65 చికెన్ చూడు.
నేను ఒకటి చెప్పి.
ఏమైంది?
కోడి ముద్ద కోడి.
ఇక కోడ్లు మీరు కావాలంటే తినొచ్చు. ఈ అమ్మ, ఇది చూడు, రొట్టె చూసినా? KFC, KFC, మీ కేఎఫ్సి రాజు తింటావా కేఎఫ్సి? పా, ఇటు ఇటు వెళ్దాం. ఆ? అవన్నీ బోటి తీసుకుంటా అంటే కదా. అబ్బో, ఇవన్నీ మీట్ ఐటమ్లు ఇవి కదా. బీఫీ చికెన్ ఐటమ్ మారినేషన్ చేసిన. బోటి బోటి బోటి. ఏది బాగుందంటావు?
గిడికి ఆడ వాడ
లైవ్ ఫిషా? అవి కోసిస్తారా మనకు? ఆహా.
అదేంటిది చూసేది?
కువైట్ లైవ్ తలపి. అవును, నిజంగా లైవ్ ఫిష్ ఇది.
రొయ్యలు చూడు.
ఇవి బాగుంటాయి. పోమా? మిల్క్ ఐటమ్స్ ఏడు ఉన్నాయి ఇక్కడ?
ఓట్స్ ఉన్నాయి నా దగ్గర. ఓట్స్. రైస్ తగ్గించాలి. ఒక ఊసి తింటే ఏం కదా?
కబ్బూస్ తింటే ఏం కాదు, ఏమవుతుంది? మంచిగా వెళ్తుంది.
వాడు తింటాడు రోజు అదే.
గవి కాదు, అవి ఇంకా బాగా రోజులు అవి. ఇవి ఫ్రెష్ కదా ఇవి.
ఏ గది మన ఇది ఇస్తాడు, నువ్వు రాత్రి తీసుకురా.
అవును మరి, ఆ ఇరానీ ఉన్న అవి సేమ్ సేమ్ ఉంటాయి. చికెన్ పీసులు ఎట్లా చేసారు? మంచిగా ఉంది చికెనా ఫ్రెష్. 990 పిలిచావా?
తక్కువలో యూజ్ చేసుకోవాలి ఇక. ఇక చేయంగా చేయంగా అదే అలవాటు. ఇక నీకు కూడా ఒక డౌట్ క్లియర్ అవుతుంది కదా. ఇదే మన ఈ వీడియోతోటి 1 మిలియన్ సబ్స్క్రైబర్లు కావాలి ఇక. కొత్త అన్నందుకన్నా నిజంగా కూడా రానుండే. పాలు తీసుకుంటా అంటే ఇక.
పాలు
ఆ? చాలా
పౌడర్ తీసుకున్నాము.
పెద్ద ఉంది. ఆ?
పౌడర్ తీసుకున్నాం, పాలు.
పౌడర్ తీసు, పౌడర్ తక్కువ ఉంటుంది, మళ్ళా తాగొచ్చు మంచిది. జీతం తక్కువ ఉంది కాబట్టి నీకు నీ సెల్ఫ్ రెస్పెక్ట్ నువ్వే కాపాడుకొని, నువ్వే కంట్రోల్ చేసుకొని, నువ్వే తగ్గించుకోవాలి. ఇప్పుడు అంటే తినకుండా చేయకుండా తినుకుంటూ ప్లస్ ఎంజాయ్ చేసుకుంటూ ప్లస్ ఇది కవర్ చేసుకోవాలి. ఇక మనకి ఎట్లా జీతం తక్కువ ఉందని ఓటి ఓటి మనం గట్టి ఇప్పుడు చూడు, కిలో మటన్ కదా 3 దినాలు రాదా, ఇప్పుడు అది తీసుకున్నావు. అది అట్లా కంట్రోల్ చేయాలి, తెలివి యూజ్ చేసుకోవాలి, ప్లస్ తక్కువలో తినాలి.
మిల్క్ ఏడ ఉందా?
అదే దొరుకుతలేదు కదా అప్పటి నుంచి.
నువ్వు
గీడున్నాయి అవి. ఇక అవే కదా ఐస్ క్రీమ్ అది. My brother. నువ్వు బిల్లే కొట్టిలే. చిక్కు బుక్ చిక్కు బుక్ రైలే. స్ట్రైట్ పోవాలి ఇప్పుడు మనం, స్ట్రైట్ పోవాలనా?